Hi guys, welcome to our channel. Guys, ఈరోజు అయితే నేను పెన్సిల్ మొక్కలను అయితే కట్ చేస్తున్నాను అనమాట. కొంతసేపు కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఏంటంటే మనకి ఇక్కడ తేనె అయితే ఉందన్నమాట. తేనెటీగలు అన్నీ ఒళ్ళు నిండా కూడా తేనెటీగలు అయితే కుట్టేసాయి. మీకైతే చూపించట్లేదు కానీ ఒళ్ళు నిండా నొప్పిలండి, చాలా దూల తీరిపోయింది. తేనెను మాత్రం ఎలాగైనా కాల్చి తినేయాలనేసి నేనైతే ఇంకా రెడీ అయిపోతున్నా.
ఈ పెన్సిల్ పిక్కలు చూడడానికి చాలా అందంగా బటన్ గింజలాగా ఆడుకోవడానికి అయితే చాలా బాగున్నాయి. ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్లోనే ఆ తేనె అయితే ఉంది. ఆ తేనెటీగ అయితే తిరుగుతుంది, మీరు క్లియర్గా చూడవచ్చు అక్కడ. ఈ పెన్సిల్ పిక్కలు అయితే చాలా విరగ్గా కాస్తున్నాయి, చాలా ఎక్కువగా కాస్తున్నాయి అనమాట. ఆ తేనెటీగలు ఎక్కువ కుట్టడం వల్ల నాకైతే కోపం వచ్చింది. నేను ఆ కోపాన్ని తట్టుకోలేక ఈ విధంగా పొగ అయితే చేసి ఇంకా ఆ తేనెనైతే ముట్టించేయాలి, ఎలాగైనా దాన్ని సేకరించాలనే ఉద్దేశంతో ఆ కోపాన్ని నేను కంట్రోల్ చేసుకోలేక నేనైతే ఈ విధంగా అయితే మంట పెట్టేసానండి. చాలా కోపాన్ని తెప్పించింది, అసలు నేను తట్టుకోలేకపోయాను. చూడండి, అసలు అలా వీటిని ఆ విధంగా కాల్చుకోవాలంటే ఇట్లా పొగ వచ్చేటట్టు మనం ఆ చిన్న దివిటిని అయితే తయారు చేసుకోవాలన్నమాట. మనం ఓన్లీ ఆ ఎండిపోయిన ఆ చిన్న గడ్డినే కాకుండా దాంతోపాటు మిక్సింగ్గా ఆ లేత ఆకులను కూడా మనం చక్కగా అయితే కట్టుకోవాలి. తీసేటప్పుడు కూడా ఎంత ఇబ్బందో చూడండి, అసలు ఆ పొగ కూడా సరిగ్గా రాలేదు, దానివల్ల అసలు తరిమేసింది. తీగలు 20కి పైగే నాకైతే కుట్టున్నాయి, ఇప్పుడు కూడా వదలట్లేదు. చూడండి ఎలా ఆడేసుకుంటున్నాయి నాతో. ఇప్పటికే నాకు పెయిన్ అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట.
మొత్తానికి అయితే మా శ్రమ అయితే ఫలించింది. ఇది వచ్చేసి తుంబేరయ్య అనమాట. ఇది తేనె, ఇది కూడా ఒక రకమైన తేనె. తేనెలో రకాలు ఉంటాయి కదా. ఇదైతే నాకు వచ్చేసి ఒళ్ళు మొత్తం కూడా ఇందాక కుట్టేసిందండి. ఇందాక పెన్సిల్ మొక్కల్ని కట్ చేస్తున్నాను కదా, అందుకనేసి కోపం వచ్చి మంట అయితే ఎట్టేసాను అనమాట. మొత్తానికి కాలు చేతులు అయితే ఇప్పుడు కూడా లాగుతున్నాయి గట్టిగా. కొన్ని తుంబెరి తేనెలు అయితే రౌండ్ షేప్ అయితే చేస్తుంది అనమాట, రౌండ్ సర్కిల్. ఇది వచ్చేసి చూడండి చాలా లెంత్ ఉంది, కొన్ని ఇట్లానే చేస్తాయి. దీంట్లో కూడా చూడండి ఆ పురుగు చేసే ప్లేస్ ఎలా ఉంటుందో. ఇది లోపల పురుగులు అయితే ఉన్నాయండి. చూడండి పైన పొరనైతే తీసాను, లోపల ఆ తేనెటీగ ఎలా ఉన్నాయో చూడండి, వీలైతే అవన్నీను. సో వీటిని అయితే ఆ పైనవి తీసాను కదా, ఇప్పుడు వీటిని ఒక చోట్లో అయితే పోస్తాను చూడండి. వావ్, ఇట్లా అయితే బయటకు వస్తాయి అన్నమాట ఇవి. మనకి ఇక్కడ తేనెటీగలు ఎక్కువ లేవు, లేదైతే చాలా ఎక్కువనే పడేవి. మనకి ఇక్కడ పురుగులు ఉన్నాయన్నమాట, లేత పురుగులు ఇవి చూడండి కనిపిస్తుంటాయి. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది చూడండి డొగ్గలాగా. వెనకాల సైడ్ అయితే ఇంకా పురుగుల్ని కూడా చెయ్యదు, అంటే ఈగల్ని కూడా తయారు చేయదు అనమాట. ఇవి లేతగా ఉన్నాయి కదా చూసారా, ఇవైతే తినడానికి చాలా బాగుంటుందండి. కాల్చి తినవచ్చు, నార్మల్ కూడా తినేవచ్చు.
సూపర్గా ఉంది. మిల్క్ మిల్క్, పాలు పాలు లాగా సూపర్గా టేస్ట్ అయితే ఉంది. సో మన వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలియజేయండి. చాలా కష్టపడ్డాం, ఒళ్ళు నిండా కూడా కుట్టేసాయి కదా. సో మన వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Bye guys.